ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శ్రోతలకు శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతి దినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానము చేద్దాం. క్రిస్మస్ కి దగ్గరగా ఉన్న రోజుల్లో మనం జీవిస్తూ ఉన్నాం. అందుకే యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం ఈ విధంగా తెలియజేస్తుంది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధాన కర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఈ ప్రవచనంలో యేసు ప్రభువుకు మానవత్వం, దేవత్వం ఎక్కడ కనిపిస్తున్నాయి. ఆయన మహాబలిష్ఠుడైన దేవుడు అయినప్పటికీ ఒక చిన్న బాబుగా ఈ లోకంలో జన్మించాడు. ఆ పిల్లవాడు పెరిగి యూదులకు రాజుగా, ప్రపంచానికే రారాజుగా అయ్యాడు. ఇర్మియా ఇరవై మూడు ఐదులో, మత్తయి సువార్త రెండు రెండులో, మత్తయి సువార్త ఇరవై ఏడు పదకొండు వచనంలో, ఇరవై ఎనిమిది పద్దెనిమిది వచనాల్లో ఈ మాటలను మనం చూస్తున్నాం. రండి, క్రిస్మస్ సందర్భముగా యేసు ప్రభు గురించి కొన్ని అద్భుతమైన విషయాలు మీ మధ్యన ఈ ఉదయకాలం జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. యేసుక్రీస్తు యొక్క జననం ఆశ్చర్యము. ఎందుకంటే యోసేపు ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడిన దూత లోపలికి వచ్చి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు తోడయ్యున్నాడు, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశులకు యుగయుగము ఏలును. ఆయన రాజ్యము అంతములేనిదై యుండును. ఆ మాటతోనే మరియ గర్భము ధరించి లోకానికి రక్షకుని అందించింది. ఈ వృత్తాంతం లూకా సువార్త ఒకటి ఇరవై ఆరు నుంచి ముప్పై రెండు వరకు మనం చూడవచ్చు.
అద్భుతంగా ఆయన జీవితం జీవించారు. ఆయన మరణం మరీ ఆశ్చర్యం. యేసు ఏ నేరమూ చేయలేదు. ఆయన నోట ఏ కపటమూ లేదు. ప్రజలకు గాని ప్రభుత్వానికి గాని ఏ ద్రోహమూ తలపెట్టలేదు. కాని ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలు ఆయన మీద నేరము మోపగా హేరోదు తన సైనికునితో కలిసి ఆయనను తృణీకరించి అపహసించి పిలాతునొద్దకు పంపగా యేసు వారికిష్టము వచ్చినట్టు చేయుటకు అప్పగించి ఏ నేరము చేయని యేసు నేరము చేసిన ఇద్దరు బందిపోటు దొంగల మధ్య సిలువ వేసిరి. లూకా సువార్త ఇరవై మూడు ఒకటి నుంచి ముప్పై రెండు. ఆయన పునరుద్ధానం మనకెంతో ఆశ్చర్యం. విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారం తెల్లవారుచుండగా మగ్దలేన మరియా వేరొక మరియను సమాధికి కూడా వచ్చిరి. ప్రభుదూత పరలోకం నుండి దిగివచ్చి రాయి దొర్లించి దాని మీద కూర్చుని ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారు అని నాకు తెలియను, ఆయన ఇక్కడ లేడు, చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు. ఈ సంగతిని ఆయన శిష్యులకు తెలియజేయమని చెప్పెను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఒకటి ఏడు వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నాయి. ఆయన కార్యాలు ఇంకా ఆశ్చర్యము. తుఫాను గాలిని సముద్రమును గద్దించి నిబలింపచేసెను. చనిపోయిన చిన్నదాన్ని బ్రతికించెను. గుడ్డివారిని, మూగవారిని, దెయ్యములు పట్టిన వారిని బాగుచేసెను. మత్తయి సువార్త తొమ్మిది ఇరవై ఐదు, మత్తయి సువార్త ఎనిమిది ఇరవై ఆరు, మత్తయి సువార్త తొమ్మిది ఇరవై ఆరు నుంచి ముప్పై మూడు. రెండు రొట్టెలు ఐదు చేపలను ఐదు వేల మందికి ఆహారముగా పంచి పన్నెండు గంపలు ఎత్తిరి. మత్తయి సువార్త పద్నాలుగు పదిహేడు. నీళ్ల మీద నడిచి పేతురును కూడా నడిచినట్లు ఆజ్ఞాపించెను. పుట్టుగుడ్డివాణ్ణి బాగుచేసెను. నోటి మాటతోనే అంజూరపు చెట్టును ఎండింపజేసెను. కుష్ఠరోగుల్ని బాగుచేసెను. నీళ్లను ద్రాక్షారసముగా మార్చెను. చనిపోయి పాతిపెట్టిన తరువాత లాజరు అని పేరు పెట్టి అతను బయటికి రప్పించెను. ఇంకా అనేక ఆశ్చర్యక్రియలు యేసుప్రభు వారు తన శిష్యులు ఎదుట చేశారు. యోహాను సువార్త ఇరవై ముప్పై మూడులో ముప్పైలో ఈ మాటలు మనం చూడవచ్చు. యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు. వాటిలో ప్రతిదాన్ని వివరించి వ్రాసిన ఎడ్ల అట్ల వ్రాయబడిన గ్రంథముకు భూలోకము చాలదని నాకు తోచుచున్నదని యేసు ప్రభు ప్రియ శిష్యుడైన యోహాను ఇరవై ఒకటి ఇరవై ఐదులో మనకు తెలియజేసెను. ప్రియమైన వార్లారా, ఆయన ప్రేమ ఇంకెంతో వింతైనది, ఆశ్చర్యమైనది. ఎందుకంటే యేసును ఈడ్చుకుని పోయి సిలువను భుజముపై మోసి వస్త్రహీనులుగా చేసి కొట్టి తిట్టి దూషించి ద్వేషించి హేళన చేసి హింసించి ఉమ్మివేసి విసర్జించి అన్య వ్యసనక్రాంతునిగా చూడనొల్లని వానిగా చేసి కాళ్లతో అరచేతులతో మేకులు గుచ్చి తలపై ముళ్ళ కిరీటాన్ని గుచ్చివేసిన పక్కలో బల్లెముతో పొడిచిన వారిని సహితము క్షమించి ప్రేమించి వారి పక్షముగా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమింపమని తండ్రిని వేడుకొనడానికే ఈ లోకంలో యేసు ప్రభు వారు జన్మించారు. ప్రియమైన వారలారా, యేసు చేసిన ఈ ఆశ్చర్యకార్యములు లోకంలో ఏ మానవుడు అనగా అధికారులు, నాయకులు, మంత్రగాళ్ళు ఎంత జ్ఞానవంతులైనా ఇంతవరకు ఎప్పుడూ అప్పటి వరకు ఎవరూ చూడలేదు, ఇంకెవ్వరూ చూడబోరు కూడా. ప్రియమైన వారలారా, యేసు ప్రేమ ద్రాక్షారసం కన్నా మధురమైనది. ఆయన మన కొరకు ఈ లోకంలో జన్మించారంటే మన హృదయంలో జన్మించడమే మరీ ముఖ్యమైన విషయం. ఈ క్రిస్మస్ ఆనందాలలో యేసు ప్రభు లోకంలో చేసిన అద్భుతమైన క్రియలు, ఆయన జననం, ఆయన మరణం, ఆయన పునరుద్ధానం, ఆయన చేసిన అద్భుత కార్యాలు జ్ఞాపకం చేసుకుందాం. యేసు కొరకు జీవిద్దాం. యేసు మన హృదయాల్లో జనింపజేయడానికి, ఆయన మన హృదయాల్లో పుట్టడానికి మన హృదయంలోకి ఆహ్వానిద్దాం. అటు రీతిలో మనం నడిచినట్లు దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.